హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పన్నీర్ బటర్ మసాలా చేద్దామండి. రెండు టీ స్పూన్ల నెయ్యి, గుప్పెడు జీడిపప్పు, రెండు ఆనియన్స్, రెండు టమేటా, రెండు పట్టా, రెండు లవంగా, ఒక యాలక్కాయి వేసి బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత దీన్ని మెత్తంగా మిక్సీ కొట్టండి. అదే బాండట్లో ఒక టీ స్పూను నెయ్యి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వన్ టీ స్పూను బాగా వేగనివ్వండి. కొంచెం కల్లుప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, కారపొడి వేసి బాగా వేగనిచ్చిన తర్వాత ఒక చిటుకు నీళ్లు పోసి నూనె తేలేంత వరకు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత ఈ లోపల మనం మిక్సీ కొట్టుకున్న మిశ్రమాన్ని కూడా ఈ నీళ్ళల్లో వేసి కొంచెం నీళ్లు పోసి ఉడకనివ్వండి. నీ నూనె తేలేంత వరకు ఉడకాల. ఈ లోపల రెండు టీ స్పూన్ల నెయ్యి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా పన్నీరు వేయించుకుని దీనిలో కలిపేయడమే. దించే ముందు కస్తూరి మేతి ఒక చిటుకు చల్లుకుంటే సరిపోతుంది. మీకు ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఇస్తాను, చూడండి. Thank you for watching.